అన్ని బ్రాండెడ్ మొబైల్స్, బ్రాండెడ్ టీవీలు ఒకే ధరలో ఒకే చోట లభించే showroom Simhadri mobile world, Jangareddygudem.
నమస్తే, welcome to smart T V. ఈ వార్తలను మీకు అందిస్తున్న వారు ట్రావెల్ టికెట్స్ రిజర్వేషన్, అన్ని బ్యాంకుల నగదు లావాదేవీలు, ఆధార్ మరియు నూతన పాన్ కార్డ్, నూతన పాస్పోర్ట్, ఇలా అన్ని సర్వీసులు ఒకే చోట అందించే Bhaskar travels, Pratibha school road, Jangareddygudem.
Eluru జిల్లా వేలేరుపాడు మండలంలో PEDDAVAGU ప్రాజెక్టు ముంపు బాధితులను MP PUTTA mAHESH YADAV పరామర్శించారు. కొమ్మరిగూడెం, మేడేపల్లి, అల్లూరు నగర్ సహా వరద ముంపు గ్రామాల్లో ఎంపీ మహేష్ యాదవ్తో పాటు Polavaram M L A Balaraju, Chintalapudi M L A Roshan Kumar, T D P జిల్లా అధ్యక్షులు వీరాంజనేయులు పర్యటించారు. బాధితులకు అందుతున్న సహాయాన్ని అడిగి తెలుసుకున్నారు. ఇల్లు కోల్పోయిన వారికి పక్కా ఇల్లు నిర్మించేందుకు చర్యలు తీసుకుంటామని ఎంపీ హామీ ఇచ్చారు.
ఈ వాటర్ అంతా కొట్టుకొని వచ్చి పల్లెలన్నీ కూడా కొట్టుకొని వెళ్ళాయి. ఏడు పంచాయతీలు పన్నెండు పల్లెలు కొట్టుకొని వెళ్ళాయి. వాళ్ళందరి సమస్యలు ఏమున్నాయి ఏంటో తెలుసుకోవడానికి గ్రామాలకు రావడం జరిగింది. నేను ఫస్ట్ టైం ఎంపీగా గెలిచిన, అసలు ఏం సమస్యలు ఏంటో తెలుసుకుంటే కానీ ఫీల్డ్కి వస్తే కానీ అర్థం కాదని ఇక్కడికి వచ్చి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వస్తే వాళ్ళ ఇబ్బందులు చాలా ఇబ్బందులే ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఎవరికైనా బాగాలేకపోతే వాళ్ళని ఈ ఇమ్మీడియట్గా వాళ్ళని ఆ పక్క షిఫ్ట్ చేయడమైనా కానివ్వండి, వాళ్ళకు ఉండే ఆరోగ్య సమస్యలైనా కానివ్వండి, అలాగే ఇక్కడ ఉండేటోళ్ళు చిన్న చిన్న పనులు చేసుకునేటోళ్ళు, చిన్న చిన్న సామాన్లు, వాళ్ళకు ఉండే గొర్రెలు, వాళ్ళకు ఉండే ఇవన్నీ సామాన్లు అన్నీ కూడా కొట్టుకొని పోయే పరిస్థితి. ఇంకా వాళ్ళకి రేపు ఎల్లుండి నుంచి ఇంకా మళ్ళీ ఏం చేయాలనేది రోజువారీగా ఏం చేయాలి, ఎలా చేయాలనేది రోజువారీగా చూసుకోవాల్సింది వస్తుంది. అందుకని వీళ్ళందరికీ కూడా ఒక సమ ఒకటే ఒక సొల్యూషన్ కింద ఏం చేయాలి ఏంటి అనేది మేము ఎమ్మెల్యే గారు, ఇక్కడ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ బొరగం గారు, అలాగే అందరం కూడా, అలాగే పార్టీ ప్రెసిడెంట్ మన గన్ని వీరాంజనేయులు గారు, అందరం కూడా మాట్లాడుకుంది. అలాగే నిన్న మినిస్టర్ గారు కూడా రావడం జరిగింది ఈ ఏరియాకి అంతా కూడా. ఆ రకంగా ఆయనతో కూడా మాట్లాడి ఇక్కడ పర్మనెంట్ సొల్యూషన్కి ఏం చేయొచ్చో చూద్దామని వాళ్ళందరికీ హామీ ఇవ్వడం జరిగింది. ఇవాళ మేజర్గా ప్రతి టైము వరదలు రావడము, ఎవరో వచ్చి మాట్లాడేసి వెళ్ళిపోవడము ఇదే జరుగుతుంది. ఈసారి అట్లా కాకుండా పర్మనెంట్ సొల్యూషన్గా వీళ్ళందరికీ వేరే పక్క షిఫ్ట్ చేపిద్దాం. షిఫ్ట్ చేపించి వీళ్ళకి ఎప్పుడు కూడా వరదలు వచ్చినా ఏదొచ్చినా కూడా వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఇల్లులు కూడా కట్టించి ఈ ఈ ఊర్లో కాదు ఇక్కడ కాకుండా వీళ్ళని షిఫ్ట్ చేసి వేరే అప్పర్ ల్యాండ్లో కట్టి అప్పర్ ల్యాండ్లో ఇల్లులు కట్టించి వీళ్ళకి అందరికి కూడా సాయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదే రకంగా ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఎమ్మెల్యే గారు కూడా మినిస్టర్ గారితో అందుకు మాట్లాడి ఇమీడియట్గా ఆ పనులు వచ్చే రోజులలో ఇమీడియట్గా చేపిస్తారని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఇవాళ అధికారులు కూడా ఇమీడియట్గా స్పందించి ఎవరికి ప్రాణహాని జరగకుండా చాలా జాగ్రత్త తీసుకున్నారు. కలెక్టర్ గారు కానివ్వండి, ఎస్పీ గారు కానివ్వండి, అలాగే ఇక్కడ ఉండే ఆర్డీఓ గారు అయినా కానివ్వండి, అలాగే అధికారులు ప్రతి ఒక్కరూ ఇమ్మీడియట్గా స్పందించి ఎక్కడ కానీ ఒక హాని లేకుండా బాగా చేశారు. వాళ్ళకందరికి కూడా అభినందనలు. అలాగే ఇవాళ ఇమ్మీడియట్గా మేము ఫోన్ చేసి చెప్పిన తక్షణమే అధికారులు అందరూ కూడా బాగా చేశారు. ఎందుకంటే ఇవాళ వీళ్ళకి మెడిసిన్స్ అయినా కానివ్వండి, అలాగే షెల్టర్ అయినా కానివ్వండి, వాళ్ళకి భోజనాలు అయినా కానివ్వండి, ప్రతి ఒక్కటి అధికారులు అరేంజ్ చేశారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు, నమస్కారాలు.
గత నాలుగు రోజుల నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు ఇక్కడ ఉన్నటువంటి PEDDAVAGU ప్రాజెక్ట్ తెగిపోయి ఇక్కడ ఉన్నటువంటి ఏడు పంచాయతీలకి పన్నెండు గ్రామాల్లో ముంపుకి గురై ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే గ్రామస్తులు అందరూ కూడా ఇల్లు కొట్టుకుపోయి వారికి సంబంధించిన ప్రతి కొట్టుకుపోవడం జరిగింది. గత నాలుగు రోజుల నుంచి కూడా ప్రభుత్వాన్ని అంతా కూడా అప్రమత్తం చేసి వారికి ఏదైతే పునరావాసం కాలనీ కానీ, అలాగే వారికి సంబంధించి భోజనాలు కానీ, అలాగే వారికి ఏదైతే వాటర్ ఫెసిలిటీ కానీ ఇవన్నీ కూడా వైద్య సదుపాయం కానీ అందుబాటులో ఉంచే విధంగా మేము ఇక్కడ ఉన్నటువంటి అధికారులని సూచించడం జరిగింది. అలాగే ఈరోజు నిన్న జరిగినటువంటి నిన్న హౌసింగ్ మినిస్టర్ పార్థసారథి కూడా పార్థసారథి గారు కూడా రావడం జరిగింది. ఆయన కూడా ఇక్కడ ఉన్నటువంటి ఇల్లుకు సంబంధించి మొత్తం వెరిఫికేషన్ చేసిన తర్వాత సర్వే చేయించి వారికి ఎవరైతే నష్టపోయినటువంటి వారికి తక్షణమే ప్రభుత్వం నుంచి సహాయం అందించాలని ఆయన చంద్రబాబు నాయుడు గారు తెలియజేయడం జరిగింది. అలాగే నిన్న చింతలపూడి ఎమ్మెల్యే అయినటువంటి రోషన్ కుమార్ గారు, అలాగే చింతమనేని ప్రభాకర్ గారు, అలాగే టీడీపీ ఇన్ఛార్జ్ బొరగం శ్రీను గారు నిన్న పాల్గొనడం జరిగింది. అలాగే ఈరోజు మళ్ళీ ఎంపీ గారు కూడా ఈరోజు ఏ ఊరండి గూడెం గ్రామంలో ఇక్కడ ఉన్నటువంటి నూట ఎనభై సుమారు నూట ఎనభై ఒక్క ఇల్లు పూర్తిగా ధ్వంసం అయ్యడం జరిగింది. వారికి సంబంధించి ఆయన స్వయంగా ఇక్కడ వారికి రైస్ బ్యాగులు కానీ, అలాగే కూరగాయలు కానీ, అలాగే వారికి ఆర్థిక సహాయాలు కూడా చేయడం జరిగింది. అలాగే జిల్లా ప్రెసిడెంట్ గన్నే వీరాంజనేయులు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. వారికి తక్షణమే ఏదైతే వారు కోరుకున్నటువంటి సదుపాయాలు ఉన్నాయో ఇక్కడ నుంచి వారిని వేరే చోటకి తరలించాలనుకుంటున్నారు.
భారీ వర్షాల కారణంగా ఇక్కడ ఉన్న ప్రాజెక్ట్ వాటర్ ఓవర్ఫ్లో అయిపోయి చాలా గ్రామాలు ఇక్కడ ముంపుకి గురవడం జరిగింది. అలాగే ఈ యొక్క హెవీ రెయిన్ఫాల్ వల్ల ఎఫెక్ట్ అయిన గ్రామాల్ని మరి గత కొన్ని రోజుల నుంచి మినిస్టర్స్, అలాగే ఎమ్మెల్యేస్, ఎంపీ అందరూ కూడా వచ్చి ఇక్కడ విజిట్ చేయడం జరుగుతూ ఉంది. మరి ఎన్డీఏ ప్రభుత్వం చిత్తశుద్ధి కలిగిన ప్రభుత్వం అని చెప్పి, తోటి ఉండే ప్రభుత్వం అని చెప్పి భరోసా కల్పించడానికి వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా సివిల్ సప్లైస్ కానివ్వండి, మెడికల్ సప్లైస్ కానివ్వండి, వాళ్ళకి టెంపరీ అకామిడేషన్ కానివ్వండి గారు మరి మహేష్ యాదవ్ గారు రావడం జరిగింది. మరి ఎవరు కూడా రాని ఇప్పటివరకు ప్రజాప్రతినిధులు మరి కమ్మరిగూడెంకి రావడం జరిగింది ఎంపీ గారితో పాటు. మరి ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారు చిర్రి బాలరాజు గారు, టీడీపీ ఇన్ఛార్జ్ శ్రీనన్న గారు, అలాగే గన్ని గారు, మరి మిగతా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు రావడం జరిగింది.
మరి అధికారులు కూడా ఇంకా కొంచెం మరి ప్రాంప్ట్గా ఉండి ప్రజలకి అందుబాటులో two four by seven services ఇచ్చేలాగా ఉంటే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే మరి ఇప్పుడే చాలా డ్యామేజ్ జరిగింది. డ్యామేజ్ అసెస్మెంట్ కోసం మరి ఎంపీ గారు వచ్చారు. మరి ఈ విషయంలో సహకరిస్తున్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి, మీడియా మిత్రులకి, అలాగే లోకల్ నాయకులకి, మరి ముఖ్యంగా మరి జిల్లా నాయకులు కానివ్వండి, మినిస్టర్స్ కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, అలాగే సీఎం గారు ఎప్పటికీ టైం టు టైం రివ్యూ తీసుకుంటున్నారు. తప్పకుండా మరి పక్క కాన్స్టిట్యుయెన్సీ నేను ఎమ్మెల్యేగా చింతలపూడి నియోజకవర్గం సంబంధించి మరి మరి బాలరాజు గారికి మేము ఎప్పుడూ తోడుగా ఉంటాము.